సాగును ప్రోత్సహించడం కొరకు ఏలూరు జిల్లాలో పైలట్ ప్రాజెక్టుగా బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి మండలాల్లో ఇండస్ట్రీ సంస్థ ఆధ్వర్యంలో వెలుగు కార్యాలయంలో వివోలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. Pharma assistant project manager E Venugopal మాట్లాడుతూ.
ఇప్పటి వరకు ప్రభుత్వ ఫారెస్ట్ భూముల్లో మాత్రమే సాగులో ఉందని, ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తుల ద్వారా వెదురు సాగు చేసుకోవడానికి ప్రోత్సాహకాన్ని అందిస్తున్నట్లుగా తెలియజేశారు. ఇండస్ట్రీ సంస్థ టెక్నికల్ అసిస్టెంట్ కుసుమ కుమారి మాట్లాడుతూ, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పనిలో భాగంగా తక్కువ పెట్టుబడితో ఎక్కువ అదనపు ఆదాయం, కేవలం ముప్పై ఏడు సెంట్ల భూమి విస్తీర్ణంలో అరవై వెదురు మొక్కల పెంపకానికి మొదటి సంవత్సరం ముప్పై బై ముప్పై ఐదు వేల ఆదాయం వస్తుందని, ప్రతి సంవత్సరం రెట్టింపు ఆదాయం లక్ష వరకు ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బుట్టాయగూడెం, జీలుగుమిల్లి ఏపీఎంలు పద్మావతి, ఝాన్సీ, సీసీలు, వీఓలు పాల్గొన్నారు.
నుంచి వచ్చామండి. మనది ఏంటి అంటే మన రాష్ట్రం ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో మనము ఒక పదివేల మంది మహిళా రైతులని మొబిలైజ్ చేసి బ్యాంబూ ప్లాంటేషన్ చేపించాలి అనేసి మనం ఒప్పందం చేసుకున్నాము. అందులో భాగంగా మనం ఈ ప్రాజెక్ట్కి తీసుకునేది చిన్న మరియు సన్నకారు మహిళా రైతులని తీసుకుంటున్నాము. అందులో కూడా మనము అగ్రికల్చరల్ ల్యాండ్ కాకుండా ఏదైతే బ్యారన్ ల్యాండ్స్ ఉంటాయో, రైతులకు ఎక్కడైతే ఎలాంటి లాభం లేదో అలాంటి భూమిలో మనము ఈ బ్యాంబూని అనేది ప్లాంటేషన్ చేస్తున్నాము. ఇందులో ఏంటి అంటే తక్కువ పెట్టుబడి ఎక్కువ ఆదాయం వస్తుంది, దానికి రైతులకి అదనపు ఆదాయం వస్తుంది అనే ఒక ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ చేశామండి. సో దీనికి వాళ్ళకి ఒక ముప్పై ఏడు సెంట్ల భూమి మాత్రమే మనము తీసుకుంటున్నాము. వాళ్ళ ఎక్కడైతే ఏ పంట రావట్లేదో అలాంటి ముప్పై ఏడు సెంట్ల భూమిలో అరవై మొక్కలు మనం ఇస్తాము. ఆ అరవై మొక్కల నుంచి వాళ్ళకి ఈ వెదురు పండడానికి నాలుగు సంవత్సరాలు పడుతుంది. ఆ తర్వాత నుంచి వాళ్ళు ప్రతి సంవత్సరం నలభై సంవత్సరాల వరకు వాళ్ళు హార్వెస్ట్ అనేది చేసుకోవచ్చు. సంవత్సరానికి వాళ్ళకి ఒక ముప్పై వేల నుంచి అరవై డెబ్బై వేల వరకు కూడా వాళ్ళకి ముప్పై ఏడు సెంట్ల భూమి నుంచి ఆదాయం వస్తుంది అనేది మనం ఆ మహిళా రైతులకి చెప్పి మనము వాళ్ళని మొబిలైజ్ చేసి ఈ మన మన మండలం ఏలూరు జిల్లాలో మనము బుట్టాయిగూడెం ఇంకా జీలుగుమిల్లి తీసుకున్నాము. అందులో ఒక మండలానికి వచ్చేసి మనము ఫైవ్ హండ్రెడ్ టార్గెట్ అనుకుంటున్నాము. అలా జిల్లా జిల్లానికి ఒక వెయ్యి మంది ఫార్మర్స్ని మనం మొబిలైజ్ చేస్తున్నాం.
నమస్కారం, అందరికీ నమస్కారం. సో ఈరోజు మనకి బుట్టాయగూడెం మండలంలో మన జిల్లాలో వెదురు సంబంధించి ఎక్కువ ప్రోగ్రామ్ సంబంధించి ఇంప్లిమె అందు కల్టివేషన్ చేద్దామనే ఉద్దేశంతో పైలట్ ప్రాజెక్ట్ కింద జీలుగుమిల్లి, బుట్టాయగూడెం రెండు మండలాలు ఐడెంటిఫై చేయడం జరిగింది. స్వల్ప స్థాయిలో మన జిల్లాలో ఈ రెండు మండలాలు పైలట్ ప్రాజెక్ట్ కింద ఐడెంటిఫై చేసి ఇక్కడ రైతుల్ని మనం మోటివేట్ చేసి వెదురు సాగుబడి చేసే విధంగా మనం వాళ్ళకి ప్రోత్సాహకాలు ఇచ్చి వెదురు ప్రైవేట్ వ్యక్తులు అంటే ఇప్పటివరకు కూడా మన వెదురు గవర్నమెంట్ ల్యాండ్లో ఎక్కువ కల్టివేట్ చేయడం జరుగుతుంది. అయితే ఇది గవర్నమెంట్ ల్యాండ్లో ఫారెస్ట్ ఏరియాలో ఉంటుంది కాబట్టి దాన్ని ఎక్కువ మనం ఉపయోగించుకోవడానికి అవకాశం లేదు. అయితే మనకి వెదురు డిమాండ్ అనేది చాలా ఎక్కువ ఉంది. ప్రపంచంలో చూస్తే ఫస్ట్ ప్లేస్ చైనా ఎక్కువ వెదురు అనేది కల్టివేట్ చేస్తారు. తర్వాత ఇండియా అనేది సెకండ్ ప్లేస్ ఆక్యుపై చేసినప్పటికీ కూడా మనం వెదురు అనేది షార్టేజ్ చాలా తక్కువగా ఉంది. వేరే దేశాల నుంచి కూడా మనం వెదురుని ఇంపోర్ట్ చేసుకోవడం జరుగుతుంది. అయితే మనకి వెదురు ఎక్కువ కల్టివేట్ చేసినప్పటికీ కూడా ఫారెస్ట్ ఏరియాలో ఉండబట్టి ఈ రోజున దాన్ని పూర్తిగా మనం ఉపయోగించుకోలేకపోతున్నాం. సో ఈ ఉద్దేశంతో మనకి ఎన్ఆర్ఎం ప్రాజెక్ట్ కింద సో స్టేట్ గవర్నమెంటు అలాగే సెంట్రల్ గవర్నమెంటు సో ఈ వెదురు బ్యాంబూ యాక్టివిటీ సబ్ సెక్టార్ని ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రతి జిల్లాలో కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దానిలో భాగంగా ఏలూరు జిల్లాలో పైలట్ కింద బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి మండలాన్ని ఐడెంటిఫై చేస్తారు. సో వాళ్ళకి సంబంధించి ముందుగా రైతులను ఐడెంటిఫై చేస్తాం. తర్వాత పైలట్ స్టడీ చేసి వారికి సంబంధించి ల్యాండ్ ఎక్స్టెన్షన్ ఎంత ఉంది, అలాగే దాంట్లో వాళ్ళ టెక్నికల్ ఇన్పుట్స్ ఏమి ఇవ్వాలి, దానికి ఫైనాన్షియల్ సపోర్ట్ ఏ విధంగా ఇవ్వాలి, ఇవన్నీ కూడా రైతులకు మనం అవగాహన పరిచి సో వెదురుని ఐదు సంవత్సరాల పాటు ఈ కార్యక్రమం, ఈ ప్రాజెక్ట్ అనేది ఉంటుంది. ఐదు సంవత్సరాలు కూడా ఐటీడీఏ పరిధిలో అందరి అధికారుల కన్వర్జెన్సీతో అన్ని డిపార్ట్మెంట్, హార్టికల్చర్ కానివ్వండి, అగ్రికల్చర్ కానివ్వండి, అలాగే డిఆర్డిఏ సెర్ప్ సంస్థ నుంచి మనం ఈ కార్యక్రమాన్ని ప్రమోట్ చేస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు విఓఏలకి శిక్షణ కార్యక్రమం అనేది మనకి కన్సల్టెంట్స్ నుంచి కుసుమ గారు వచ్చారు. వారు ఇక్కడ శిక్షణ కార్యక్రమం అనేది ఇస్తారు. ఇచ్చిన తర్వాత రైతుల దగ్గరికి వెళ్ళి మన విఓఏలు అందరూ కూడా వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళని ఒక పైలట్ స్టడీస్ చేసి వాళ్ళని ఆన్లైన్లో వాళ్ళ డేటా అనేది ఎంటర్ చేసిన తర్వాత వారికి ప్రభుత్వం నుంచి వచ్చే ఏదైతే కార్యక్రమం.